Welcome back to our channel A to E Natural World. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా ఇంకా బాగుంటారని అనుకుంటే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియో కడపలో మేము చేసుకునే పోలేరమ్మ జాతర. చాలామందికి తెలిసి ఉంటుంది. కడప బిల్డప్ సర్కిల్లో పోలేరమ్మ వారి టెంపుల్ అయితే ఉంటుంది. చాలా మంచి టెంపుల్ అండి. ప్రతి మాఘమాసంలో నాలుగు ఆదివారాల్లో ఏదో ఒక ఆదివారం, లేకపోతే ఎవరికి ఎప్పుడు వీలైనట్టు వాళ్ళు పొంగళ్ళు అయితే పెట్టుకుంటారనమాట. మనం తెలంగాణలో బోనాలు పెట్టుకుంటామని అంటాం కదా, అలా మేమైతే రాయలసీమ వాళ్ళము ఇక్కడ పోలేరమ్మ వారికి పొంగల్ అయితే పెడతామన్నమాట. ఏమేమి పెడతామా అనేది ఇక్కడ చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇంటి నుండి వచ్చేటప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు, సో ఇక్కడ మాత్రం తీసింది వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఊర్లో విధంగా ఎన్ని రకాల స్వీట్లు హాట్లు అన్నీ పెట్టింటారు కదా. అమ్మవారి బోనానికైతే ఇంట్లో పొంగల్ వండుకొని తర్వాత పసుపు కుంకుమ గాజులు పూలు పండ్లు, అమ్మవారికి ఒక చీర, రెండు నాటుకోళ్ళు. ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే ఇవి తెస్తారు, లేని వాళ్ళైతే ఉట్టి పొంగల్ తెచ్చి పెట్టేస్తారు. కొందరు స్వీట్ పొంగల్ కూడా పెట్టుకుంటారు. మేమైతే ఇంటి నుండి అమ్మవారికి చీర, ఇలా రెండు నాటుకోళ్లతో పాటు ఒక చెంబు నిండా నీళ్లు తెచ్చి మూడు సార్లు అమ్మవారి గుడి చుట్టూ తిరిగేసి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. మనం తెచ్చిన చీరను సారేను అమ్మవారి పైన వేసి తిరిగి మనకి ఇచ్చేస్తారు. తర్వాత దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఇలా చెట్టు దగ్గర అమ్మవారికి మొదటి ముద్ద పెట్టేసి నీళ్లు వేసి, అమ్మ పిల్లల్ని రక్షించు, చల్లగా చూడు అందరినీ అని నమస్కారం చేసుకుంటారు. ఇక్కడైతే ప్రసాదాలు కూడా ఇస్తున్నారండి. ఎవ్రీ ఇయర్ అయితే చూడలేదు, ఇదే ఫస్ట్ ఇయర్ ఇలా ప్రసాదాలన్నీ అక్కడ ఇవ్వడము. సాధారణ అన్ని ప్రాంతాల్లో ఆషాఢంలో బోనాలు పెడతారు, కానీ రాయలసీమలో మాఘమాసంలో పోలేరమ్మవారి జాతర అయితే చేసుకుంటారనమాట. ఉగాదికి ముందు చేస్తారు ఈ పండగను. నాలుగో వారాల్లో ఏదో ఒక వారం మనకు వీలైనట్టుగా, ఇందాక చెప్పాను కదా, అమ్మవారికి చీర సారే పొంగళ్ళు తెచ్చి ఇలా పెట్టేస్తారు. గుళ్ళో వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియో అయితే పెట్టాను. నాతో పాటు మీరందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారి చల్లని చూపు, కరుణా కటాక్షాలు మా పైనే కాకుండా మీ మాతో పాటు మీ పైన కూడా ఉంటాయి అనుకుంటే వీడియో తీశానన్నమాట. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఎవరైనా కడప వెళ్ళి వచ్చే వాళ్ళు ఉంటే ఒకసారి బిల్డప్ సర్కిల్లో ఉంటుంది అమ్మవారి టెంపుల్, అక్కడ చూసేసి రండి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలందరినీ ఒక మెమొరీ లాగా ఉంటుంది, పిల్లలతో పాటు టైం స్పెండ్ చేసినదని ఒక ఫోటో అడిగాను అనమాట. ఎంత బిజీగా ఆడుకుంటున్నారో, ఆ ఎండను కూడా లెక్క చేయకుండా వీళ్ళందరినీ ఒక చోట తీసి కూర్చోబెట్టి ఒక ఫోటో తీసుకోవడానికి తల ప్రాణం తోకకే వచ్చింది. చూసినంత మంచిగా అయితే లేరు. కాసేపు గొడవ పడతారు, కాసేపు ఆడుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు. చాలా బాగుంటుంది. మొత్తం మా ఇంట్లో పదహారు మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరిలోకి చాలా నాటి అంటే మా చిన్న అబ్బాయి. చాలా బుద్ధిమంతుడు అంటే కూడా వాడే అనమాట. చాలా బాగుంటారు పిల్లల్లో. ఆ యూనిటీ ఇప్పటి నుండే, ఈ స్టేజ్ నుండే రావాలి అని నేనైతే కోరుకుంటాను. ఇక ఇంట్లో గుళ్ళో కట్ చేసిన నాటుకోళ్ళు బయట షాప్లోకి వెళ్ళి కట్ చేసుకొని మామయ్య వాళ్ళు ఇంటికి తెస్తారు. తర్వాత అత్తమ్మ వాళ్ళు అయితే వంట చేశారు. నాటు దాదాపు రెండు నాటుకోళ్ళకు అంటే నాలుగు కేజీల నాటుకోడికి మూడున్నర కేజీ మాత్రమే వస్తుంది. అంటే వేస్టేజ్ అంతా పోతుంది కదా, తల కాళ్ళు దానిపైన ఈకలు అంతా పోయి three and half K three thirty ఏమో వచ్చేసింది. తర్వాత చాలామంది ఇంట్లో నాన్ నాటుకోడి తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం బాయిలర్ చికెన్ పులుసులాగా పెట్టారు అత్తమ్మ. తర్వాత ఇలా ఇంకా ఎగ్స్, పెరుగు పచ్చడి, కలర్ రైస్, రసం, వైట్ రైస్. ఇంకా నాన్ వెజ్జే కాదు, వెజ్ నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వెజిటేరియన్స్ కోసం అని అత్తమ్మ అయితే ఇలా పన్నీర్ గ్రేవీ కూడా చేశారనమాట. నలభై ఐదు మందికి వంట చేయడం అంత పెద్ద పని అనుకోవద్దండి, కానీ చేస్తే తెలుస్తుంది. పాపం మేము టెంపుల్కి వెళ్ళినప్పటి నుండి వాళ్ళ ఇంట్లోనే ఉండి చేశారు ఇద్దరు అత్తమ్మ వాళ్ళు. వాళ్ళు వంట చేస్తే మేమైతే పైనుండి హెల్ప్ మాత్రమే చేస్తాం, మిగతా వంటలన్నీ అత్తమ్మ వాళ్ళే చేస్తారు మా కోసమని ఇలా పన్నీర్ గ్రేవీ. అమ్మవారం చేసుకొని వచ్చేటప్పుడు స్వామి అక్కడ ఉన్న వాళ్ళు గాజులు పూలు ఇచ్చారు. ఎంతో సంతోషం అనిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత మామయ్య కూడా ఇలా కుంకుమ అవి ఇచ్చారనమాట. గుళ్ళో లలిత పారాయణం చేశారు అని చెప్పి ఇలా కుంకుమ ఇచ్చారు. నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.